సనాతన ధర్మం- ధార్మిక జీవనం. వేదముల నుండి వెలువడిన సనాతన ధర్మాన్ని ఋషులు, గురువులు వారి శిష్యులకు, ప్రజలకు బోధించి సనాతన ధర్మానికి ప్రాణం పోశారు. వేదాలు నాలుగు మనకి ధర్మాన్ని బోధిస్తున్నాయి. ఋగ్వేదము, సామవేదము, యజుర్వేదము, అథర్వణ వేదము. ప్రతి వేదమును మూడు భాగాలుగా విభజించవచ్చు. మంత్రభాగము లేదా సంహిత, రెండు బ్రాహ్మణము, మూడు ఉపనిషత్తులు. మంత్రభాగంలో మంత్రాలు ఉండును. అంటే మంత్రము మనస్సుకు విముక్తి కలిగించినది అని అర్థము. బ్రాహ్మణములో యజ్ఞాలు, హోమాలు, వివాహాలు, మిగిలిన ఆచారాలు ఎలా నిర్వహించాలో వాటి పద్ధతులు, వాటిని నిర్వహించేటప్పుడు పఠించవలసిన మంత్రాల గురించి వివరంగా చెప్పబడింది. ధర్మో రక్షతి రక్షితః.